ఫలితాల మీదనే చాలా అంశాలు ఆధారపడి ఉంటాయని చెప్పి అనుకున్నాం కదా దానికి సంబంధించి వాళ్ళ అందరి జ్యోతిలో వార్త వచ్చింది ఏమిటి ఆ వార్త కొంతమంది ఇంపార్టెంట్ అఫీషియల్స్ డిప్యూటేషన్ కోసం సిఎస్ మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు ఎన్నికల ఫలితాలు రాకముందే మేము ఇక్కడి నుంచి వెళ్లిపోతామని అందులో ప్రధానమైన వ్యక్తి వాసుదేవరెడ్డి ఈవెన్ బీవరేజెస్ కార్పొరేషన్ ఎండి బీవరేజెస్ కార్పొరేషన్ అంటే మొత్తం లిక్కర్ బిజినెస్ చూసేటువంటి సంస్థ ప్రభుత్వంలో ఈ రెడ్డి గారు యాక్చువల్ గా స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీ కాదు ఎక్కడో రైల్వే డిపార్ట్మెంట్ లో ఉద్యోగం చేస్తారు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కావలసిన వాడు కాబట్టి ఆయన ఎక్కడో ఉంటే బయట అక్కడి నుంచి తెచ్చుకొని బేవరేజెస్ కార్పొరేషన్ ఎండిగా ఇచ్చారు ఆయన చేసే ఉద్యోగానికి ఇక్కడ బేవరైస్ కార్పొరేషన్ ఎండి పదవికి ఏ మాత్రం సంబంధం లేదు ఈ రెడ్డి గారిని పెట్టుకునే మొత్తం లిక్కర్ బిజినెస్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలు నడిపారు అనేది ఒక ఆరోపణ అందులో ప్రధానమైన విషయం ఏంటంటే మొత్తాన్ని వాళ్ళు గుప్పిట్లో పెట్టుకున్నారు ప్రభుత్వం గుప్పిట్లో బేవరైస్ కార్పొరేషన్ లో ద్వారా ఈ డిస్టిలరీస్ నుంచి కొనడము లిక్కర్ అంతా ఆ లిక్కర్ ని రీటైల్ షాపులకు ఇవ్వాలి ఆ రీటైల్ షాపుల్లో కూడా ఇప్పుడు బయట రీటైలర్స్ తీసేసి గవర్నమెంటే రీటైల్ దుకాణాలు పెట్టుకునేటువంటి ఏర్పాటు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు తద్వారా మొత్తం ఈ బివరేజ్ కార్పొరేషన్ లో కానివ్వండి ఈ మొత్తం లిక్కర్ అమ్మకాల్లో కానివ్వండి ఏం జరుగుతోంది అనే విషయం బయటికి మూడో కంటికి తెలియదు ఈ డిస్లరీస్ అన్ని కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో ఇచ్చినవే అని పదే పదే చెప్తుంటారు తెలుగుదేశం ప్రభుత్వంలో చేసిన అనేక పనుల్ని స్క్రాప్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు డిస్టిలరీస్ కి ఎవరికో అనుమతిస్తే తీసేయలేరా అంటే అంత అమాయకులు అనుకుంటారు జనాన్ని జనా ఉందరండి పెద్ద పెద్ద జర్నలిస్టులు కూడా దాని మీద ప్రశ్నలు వేయాలి వరకు ఈవెన్ నేషనల్ లెవెల్ మరి టీవీ ఛానళ్ల యాంకర్స్ కానివ్వండి రిపోర్టర్స్ కానివ్వండి ఆ ప్రశ్న అడగల తెలుగుదేశం వాళ్ళు ఇస్తే అనుమతులు మీరెందుకు రద్దు చేయలేరు రద్దు చేయొచ్చు కదా అనేది ఒకటి రెండవది నిజానికి తెలుగుదేశం ప్రభుత్వంలోనే డిస్టల్ అన్నిటికీ అనుమతి ఇచ్చారు ఎందుకంటే పాలసీ కొత్తది డిసైడ్ చేశారు కాబట్టి అప్పుడు అందులో ఏదైనా అక్రమాలు ఉంటే వీళ్ళు రద్దు చేయొచ్చు నెంబర్ వన్ నెంబర్ టూ ఏంటంటే ఎవరికైతే అనుమతులు ఇచ్చారో డిస్లరీసు వాళ్ళందరూ కూడా ఆ కంపెనీలని ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళకి లీజ్ మీద ఇచ్చేశారు రెండు వేల పంతొమ్మిది నుంచి లేకపోతే మీరు బతకలేరు అని చెప్పారు సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో కానివ్వండి చుట్టుపక్కల కర్ణాటక తమిళనాడులో కానివ్వండి ఉన్న అనేక అనేక డిస్టిలరీస్ అన్ని కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళ చేతుల్లో లీజ్ పేరుతోటి ఉన్నాయి వాళ్లే యాక్చువల్గా సప్లై చేసేది బ్యూరో కార్పొరేషన్ కి ఏమైనప్పటికీ ఇందులో కొన్ని వేల కోట్ల రూపాయల దందా జరిగింది ఎస్పెషల్లీ రీటైల్ వ్యవహారంలో ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ లేవు కాబట్టి అన్ని క్యాష్ ట్రాన్సాక్షన్స్ కాబట్టి బోల్డ్ అంతా మరి బల కింద డబ్బు చేతులు మారింది అనేది ఒక ఆరోపణ దీని అంతటి కూడా పర్యవేక్షణ చేసింది వాసుదేవ్రెడ్డి గారు నేను ఇంతమంది చెప్పినట్టు ఈయనకి ఈ లిక్కర్ బిజినెస్కి ఏ రకమైన సంబంధం లేదు ఈయనెక్కడో రైల్వే డిపార్ట్మెంట్ లో పనిచేశాయని తెచ్చి పెట్టుకున్నారు రేపు కొత్త ప్రభుత్వం వస్తే ఈ లిక్కర్ వ్యవహారంలో జరిగిన అనేక అనేక అవినీతి కార్యక్రమాలు బయటపడేటువంటి అవకాశం ఉంటుంది అప్పుడు వాసుదేవరెడ్డి గారు దానికి బాధ్యత వహించాల్సి ఉంటుంది బహుశా ఈ నేపథ్యంలో ఆయన నన్ను పంపించండి మహాప్రభు అని జవహర్ రెడ్డి గారు అడుగుతున్నారట వారితో పాటు మరొక వ్యక్తి సత్యనారాయణ గారు ఈయన కూడా రైల్వే డిపార్ట్మెంట్ లో అకౌంట్స్ డిపార్ట్మెంట్ లో పనిచేసేవాడు ఎవరి ద్వారా తెచ్చుకున్నారో తెలియదు ఇయన్ని ఈ సత్యనారాయణ ఈయన తెచ్చుకున్న తర్వాత ఆంధ్రప్రదేశ్ లో ఆర్థిక వ్యవస్థ మొత్తం చిన్న అయిపోయింది కంప్లీట్ గా అవకతవకలతో నిండిపోయింది ఇంత ముందుండేటువంటి సాంప్రదాయాలు నిబంధనలు వాటన్నిటిని కూడా తొంగలో దొక్కేశారు సిఫ్ఎంఎస్ అని చెప్పి ఒక సిస్టమ్ ఉండేది ఆ సిస్టమ్ మొత్తాన్ని కూడా మట్టి పాలు చేశారు అంటే దాన్ని అసలు పాటించడం లేదు దాన్ని అనుసరించడం లేదు ఇష్టారాజ్యంగా బిల్స్ ఎవరికి ఇవ్వాలంటే వాళ్ళకి ఇచ్చుకుంటున్నారు గవర్నమెంట్ లో చాలా సిస్టమ్స్ ఉన్నాయి ఆ సిస్టమ్స్ అన్నింటినీ కూడా ధ్వంసం చేశారు వీళ్ళు అవన్నీ కూడా రేపు బయటపడతాయి దీంతో పాటు అడ్డగోలుగా అప్పులు తీసుకురావడం కార్పొరేషన్ల మీద ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళ ద్వారా అప్పులు తెప్పించి ఆ డబ్బులు లాక్కోవడం ఇట్లాంటి అనేక అనేక రాజకాలకు పాల్పడ్డారు ఆర్థిక రాజకాలు ఇన్ని అన్ని అని చెప్పారు లేదు దీని అంతటికీ నాయకత్వం వహించింది ఈ సత్యనారాయణ అనేటువంటి వ్యక్తి ఏమాత్రం పారదర్శకత లేదు సీఫ్ఎంఎస్ అనేది ఉన్నప్పుడు ఎవరైనా కూడా చూసుకోవచ్చు అందులోకి వెళ్ళి ఎవరికి డబ్బులు ఇస్తున్నారు పద్ధతి ప్రకారం ఇస్తున్నారా లేదా ముందు ఇవ్వాల్సిన వాళ్ళకి బిల్లులు చెల్లిస్తున్నారా లేదా ఇట్లాంటి ఉండేవి ఇప్పుడు వాటి అన్నిటికి తాడాలు ఎవరు చూడడానికి లేదు ఈ సత్యనారాయణ గారికి సిఎస్ జవహర్ రెడ్డి గారికి మాత్రమే తెలుసు జవహర్ రెడ్డి గారు రోజు ఎట్లాగో చూడరు కాబట్టి ఇవన్నీ ఈ సత్యనారాయణ గారు అనే ఆయన చేతుల్లోనే మొత్తం తాడమంతా ఉంది ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి ఇందులో జరిగిన అనేక అనేక అవకతవకలకి రేపు ఎప్పుడైనా ఆయన బాధ్యత వహించాలి ఎస్పెషల్లీ కొత్త ప్రభుత్వం వస్తే సో అందువల్ల ఆయన కూడా ఇప్పుడు సిఎస్ గారిని బతిలో నన్ను జూన్ నాలుగో తేదీ లోపల పంపించండి ఎక్కడి నుంచి అని అడుగుతున్నారట మాతృ శాఖకి డిపార్ట్మెంట్ కి ఆయనతో పాటు ఆర్థిక శాఖకి మరి హెడ్ గా ఉన్నటువంటి సెక్రటరీ గారు ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎస్ఎస్ రావత్ గారు కూడా పెట్టుకున్నారు ఆయనతో పాటు మరొక డిపార్ట్మెంట్ అందరికీ తెలుసు ఆ శాఖ ఏంటో మైన్స్ డిపార్ట్మెంట్ గనుల శాఖ ఈ విజి వెంకటరెడ్డి గారిని కూడా ఎక్కడి నుంచో తెచ్చి పెట్టుకున్నారు ఆయన ఆధ్వర్యంలో మైన్స్ డిపార్ట్మెంట్ లో విత్సలవిడిగా ఆమె జరిగింది గడిచిన ఐదేళ్లలో ఆయన కూడా ఇప్పుడు అడిగారట నన్ను ఇక్కడి నుంచి పంపించండి అని అయితే ఈ వార్త సారాంశం ఏంటంటే వీరందరూ అడుగుతున్నా కూడా సిఎస్ జవహర్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఇతర పెద్దలు పార్టీ పెద్దలు అందరూ బుజ్జగిస్తున్నారు అటువే లేదు లేదు మళ్ళీ మనమే వస్తున్నాం ప్రభుత్వంలో మీరేం భయపడక్కర్లేదు మళ్ళీ మనమే ఉంటాం కాబట్టి నిశ్చింతగా మీరు కొనసాగొచ్చు అని చెప్తున్నారు అనేది వార్త సారాంశం సహజంగా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు అట్లానే చెప్తారు ఏమవుతుందో తెలియదు నిజంగానే వైఎస్ఆర్సీపీకి ధైర్యం ఉందా మళ్ళీ వస్తాము అధికారంలోకి అని లేదు వీళ్ళందరికీ ఈ విధంగా డిప్యుటేషన్ ముగించి వెనక పంపించేస్తే మాతృ శాఖలకి వెంటనే మళ్ళీ చెడ్డ పేరు వస్తుందా వెంటనే నెగిటివ్గా మాట్లాడుకుంటారా అందరూ అనే భయంతో ఇట్లా చేస్తున్నారా తెలియదు మొత్తానికి వైఎస్ఆర్సీపీ పెద్దలందరూ కూడా వీళ్ళని బుజ్జగించి ప్రస్తుతానికి ఆపుతున్నారు అనేది ఈ వార్త సారాంశం